ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్య లహరిలోని ఎనభై ఒకటో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారాయణ చేసిన అమ్మవారికి ఎన్ని నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారాయణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే అగ్నిస్తంభన శక్తి లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అమ్మవారి యొక్క నితంబమును అంటే పిరుదును వర్ణించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజా నితంబాధాచిద్యత్వయి హరణ రూపేణ నిదదే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారః స్తఘయతి లఘుత్వం నయతి చ. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేటువంటి విషయం అయితే మనము విందాము. పద విభాగం: గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత్ నితంబాత్ ఆచిద్య త్వయి హరణ రూపేణ నిదదే అతః తే విస్తీర్ణః గురుః అయం అశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భారః సఘయతి లఘుత్వం నయతి చ. ఇది ఈ విధంగా మనము పద విభాగం చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకా గురించి మనము విందాం. పార్వతి, ఓ పార్వతి, క్షితిధరపతి పార్ పర్వతరాజు అయిన నీ తండ్రి హిమవంతుడు. గురుత్వం గురు భావమును అంటే బరువును అంటే గౌరవమును అని కూడా అర్థం. విస్తారం వైశాల్యమును, నిజాత్ అంటే తనదైన, నితంబాత్ అంటే చర్య నుండి కొండ నడుము ప్రదేశము నుండి, ఆచిద్య అంటే వేరుగా తీసి విడగొట్టి, త్వయి అంటే నీ యందు, హరణ రూపేణ తండ్రి కూతురకు ఇచ్చే అరణముగా, నిదదే సమర్పించువాడు అంటే ఉంచాడు అని అర్థం. అతః ఈ కారణము చేతనే, తే నీ యొక్క, అయం ఈ కనిపిస్తున్న నితంబ ప్రాగ్భారః, నితంబ అంటే పిరుదుల పిరుదుల యొక్క ప్రాగ్భారః అంటే అతిశయము, విస్తారము, నిండుదనము. గురుహు బరువు కలదియు, విస్తీర్ణ అంటే వైశాల్యము కలదియు అయి వైశాల్యము కలదియై, అశేషం సమస్తమైన, వసుమతిం భూమిని అంతటిని, స్థగయతి అంటే కప్పియున్నది అని అర్థం. ఆచ్ఛాదిస్తోందని కూడా చెప్తున్నారు. లఘుత్వం చ అంటే చులుక చులుకదనాన్ని చులుకున ధనాన్ని అని అర్థం. అంటే లాఘవమును కూడా అని అర్థం. నయతి అంటే పొందిస్తుంది అని చెప్తూ ఉన్నారు టీకాలో. తర్వాత తాత్పర్యం గురించి అయితే మనము విందాం. జగన్మాత పార్వతి, పర్వతములకు రాజైన నీ తండ్రి హిమవంతుడు తన నితంబ ప్రదేశము నుండి, కొండ చర్య నుండి కొంత గురుత్వాన్ని, కొంత వైశాల్యాన్ని తీసి వివాహ కాలంలో తండ్రి కుమార్తెకు ఇచ్చే కానుకగా అంటే అరణము రూపంగా నీకు సమర్పించాడు. అందువలనే నీ పురుదల యొక్క అతిశయము చాలా గొప్పదిగా వెడల్పుగా ఉండి భూమిని అంతా కప్పింది. భూమికి అది చులుకన ధనము కూడా కలిగిస్తుంది అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. తర్వాత వివరణం గురించి అయితే మనము విందాము. మనం శ్లోకం విన్నాం కదా, గురుత్వం విస్తారం. అది మొదటి లైను, మూడో రెండో లైన్, మూడో లైన్, నాలుగో లైన్కి వివరణం అయితే మనము విందాము. ముందుగా మొదటిదైతే విందాం. గురుత్వం విస్తారం క్షితిధరపతి. క్షితిధరపతి అంటే పర్వతరాజు. హిమవంతుడు క్షితిధరము అంటే పర్వతము, పర్వతాలకు పతి హిమవంతుడు. హిమవంతుని వద్ద గురుత్వము విస్తారము అనే రెండు గుణాలు ఉన్నాయి. గురుత్వం అంటే బరువు, విస్తారం అంటే వైశాల్యం అని అర్థం. తర్వాత రెండోదైతే విందాం. నిజ నితంబ దాచిద్యత్వయి హరణ రూపేణ నిదదే. హిమవంతుడు తన నితంబం నుండి వేరుగా తీసి గురుత్వ విస్తారములను తన కూతురు పార్వతికి హరణముగా ఇచ్చాడు. నితంబము అంటే కొండ నడుము ప్రదేశము అని భావము. హిమవంతుడు గురుత్వ విస్తారములను పార్వతికి హరణముగా ఇచ్చాడు. కాబట్టి పార్వతి నితంబములు గురుత్వ విస్తారములను కలిగి ఉన్నాయని గ్రహించాలి. తండ్రి కూతురికి పెళ్లి సమయంలో ఇచ్చే స్త్రీధనాన్ని హరణము అంటారు. తర్వాత ఈ హరణము అద్యగ్ని, రెండవది అద్యావాహనికము అని రెండు విధములని హారీతుని స్మృతి గ్రంథంలో ఉంది. పెండ్లి సమయంలో అగ్నిహోత్రం వద్ద తండ్రి మొదలైన వారు ఇచ్చే కొత్త బట్టలు, ఆభరణాలు, ధనము మొదలైన వాటిని అదగ్ని అంటారు. పెళ్ళైన తర్వాత అల్లుడు తన భార్యను తీసుకుని వెళ్ళేటప్పుడు తండ్రి మొదలైన వారిచ్చే కానుకలను అద్యావాహినికము అంటారు. మనుస్మృతిలో పై రెండు కూడా హరణము లేక అరణము అనే చెప్పబడ్డాయి. హిమవంతుడు తన కూతురు పార్వతికి పెండ్లిలో అరణంగా తన వద్ద ఉన్న గురుత్వ విస్తారములను ఇచ్చాడు. దేవతలు శ్రీదేవికి ఆయుధాదులు ఇవ్వడం, దేవి మహిషాసుర్ని చంపడానికై అందరి దేవతల శరీరాల నుండి పుట్టిన తేజస్సుల రూపాన్ని ధరించాయి. అప్పుడు ఆ దేవికి దేవతలు ఆయుధాలను ఆ భరణంగా ఇచ్చారు. ఆయుధాలను భరణంగా ఇచ్చారు. శివుడు శూలాన్ని ఇచ్చాడట. హిమవంతుడు సింహమును వాహనంగా ఇచ్చాడు. వివిధ రత్నాలు ఇచ్చాడు. ఇంకా తన నితంబము నుండి అంటే పిరుదు గురుత్వమును విస్తారమును ఓడబెరకి భరణంగా కూతురు పార్వతీదేవికి ఇచ్చాడట. దేవతలు వివిధములైన ఆయుధాలను ఇచ్చినట్లు ఆమెకి తండ్రి హిమవంతుడు ఈ గురుత్వ విస్తారములను ఇచ్చాడని మనం గ్రహించాలి. తర్వాత మూడవదైతే విందాం. అతస్తే విస్తీర్ణో గురురయం నితంబ ప్రాగ్భారః. నితంబ ప్రాగ్భారము అంటే పిరుదుల అతిశయము. ప్రాగ్భారచ్చ అతిభారచ్చ భవే దశిశయార్థకః అని అమరము. ప్రాగ్భారము అంటే అతిశయమని భావము, విస్తారము అంటే విపులము అని భావము. హిమవంతుడు గురుత్వ విస్తారములను పార్వతికి అరణంగా ఇవ్వడం వల్లే పార్వతి నితంబములు అతిశయంగా విపులంగా ఉన్నాయట. ఇక నాలుగోదైతే మనము విందాం. అశేష అశేషం వసుమతిం స్థగయతి లఘుత్వం నయతి చ. పార్వతి నితంబములు సమస్తమైన భూమిని కప్పివేశాయి. అది కాక భూమికి చులుకన ధనాన్ని కలిగియాయట కలిగించాయట చులుకన ధనాన్ని కలిగించాయట. శ్రీదేవి బిరుదులు భూమిని చిన్నబుచ్చాయి. అంటే జగన్మాతకు భూమి ఆసనంగా ఉన్నదని భావం. శ్రీదేవి నితంబ బింబ శోభ ముందు సకల భూబింబము మిక్కిలి చిన్నదిగా ఉందని భావము. అందువలనే దేవి నితంబములు భా భూమిని కప్పి దానిని చులుకన చేశాయి. చిన్న వస్తువుని పెద్ద వస్తువు కప్పివేయడం సహజం. అలాగే బరువైన వస్తువు తేలిక వస్తువును చులుకనగా చూడడం కూడా సహజమే కదా.
భూమి కంటే పార్వతి నితంబములు విశాలమని భావము. నితంబములు అనగా పిరుదులని, అవి పెద్దగా ఉండడం స్త్రీలకు సౌందర్య సూచకమని చెప్తూ ఉన్నారు. ఇక ఎన్ని రోజులు పారాయణ చెయ్యాలి అనేటువంటి విషయం అయితే మనం విందాం. ఇక పదహారు రోజులైతే పారాయణ చెయ్యాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున ఆ పారాయణ అయితే చెయ్యాలన్నమాట. నైవేద్యము బెల్లము, పరవాన్నము, తేనె, మినపగారెలు అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి అయితే ఉంటుందన్నమాట.
ఈ విధంగా మనము ఎనభై ఒకటో శ్లోకానికి మనం వివరణ అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఎనభై రెండవ శ్లోకానికి వివరణ అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.